ఇవాళ మేము చిన్న అంటే ట్రిప్ ప్లాన్ చేసినాం అనమాట, ఫ్రెండ్స్ ఇంకా నేను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసిర్రు. 1, 2, 3, 4, 5.
పంచుకున్న పాప్కార్న్ ఫ్రెండ్షిప్ ట్రెండ్ మారిన.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో గైస్, ఇందులో నా ఫాల్ట్ అయితే ఏం లేదు, మొత్తం వీడే. సో గైస్, అందరం లూడో ఆడుతున్నాము, టైం పాస్ కాక ఒక్కొక్కరు ఒక్కొక్క పక్క ఉన్నారు.
సుమిత్ర గిఫ్ట్ ఇది.
అమ్మో.
షిప్పుని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో?
ఏ లోవరాలో పిల్ల బచ్చగాని విలో. ఏం చేస్తుర్రా, ఏం చూస్తుర్రా గుంపులా?
చేసి వస్తా.
వా వా ఊదు ఊదు.
Guys, welcome back to our channel Sumii tho racha తగ్గేదిలే మచ్చా. సో గైస్, కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసినాం. ఆల్రెడీ ఫట్ మొత్తం రెడీ అయితే అయిపోయినా. సో ఇవాళ మేము చిన్న అంటే ట్రిప్ ప్లాన్ చేసినాం అనమాట, ఫ్రెండ్స్ ఇంకా నేను. సో మేము ఏ ట్రిప్కి పోతున్నాము, ఎక్కడెక్కడ తిరుగుతున్నాము, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో స్టిల్ ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది నేను ఎక్కడికెక్కడికి వెళ్ళానో, ఎలా ఎలా ఎంజాయ్ చేశామో. అండ్ then previous వీడియోలు చూసారు కదా, నన్ను ఎంత దమ్దమ్ చేసిర్రు అంటే టీం మెంబర్స్ అందరు కలిసి పిచ్చిలేసి నాకు ఆడ పిచ్చిలేసి నేనైతే మా ఇంటికి వచ్చేసిన. నాతోనైతే కాలే, ఆడ ఇక సెకండ్స్ ఉన్నాను అనుకో నా తల తింటారు. అసలు నేను అబ్బుని మిస్సే కాలేదు, ఏదో నేను ఏదో వీడియోస్ చూస్తుంటే దానికి అబ్బుని మిస్ అయినా ఇదైనా అదైనా అని మాట్లాడారు. సో ఇదంతా ఎందుకులే, సెకండరీ లైట్ ఇదంతా. సో మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అక్క, ఏం చేస్తున్నాము, ఎంతమంది ఫ్రెండ్స్ అనేది ఈ వీడియోలో అయితే మీకు మొత్తం క్లారిటీగా తెలిసిపోతుంది. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది మేము ఎక్కడెక్కడికి వెళ్ళినామో, ఎలా ఎలా ఎంజాయ్ చేసినాము. సో స్టే ట్యూన్. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసిర్రు. 1, 2, 3, 4, 5.
పంచుకున్న పాప్కార్న్ ఫ్రెండ్షిప్ ట్రెండ్ మారిన.
5 మెంబర్స్ అయితే వచ్చేసిర్రు. ఏడికి పోతున్నాం వంశీ మనం? ఏడా అదే తిరగనికి ఏడికి ఏడికి పోతున్నాం గునా? సో గైస్, ఇంతమంది దాంట్లో నేను ఒక్కదాన్ని ఆడపిల్లని, గ్రేట్ కదా, ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఆల్మోస్ట్ స్టేషన్కి అయితే వచ్చేసినాం మేము. సో స్టేషన్కి అయితే వచ్చినాం. 5:20కి ఉంది మా ట్రైన్. సో చూసి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఎట్లున్నావురా నీ ముఖం నువ్వు చప్రి.
అరే చారుగుడి పతంగ అని చూపి అని చూపి అగో చారుగుడి పతంగ.
సో గైస్ ఇట్లానే ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది మేము ఎటు పోతున్నాము. ట్రైన్ అయితే ఎక్కేసినాం.
ఇది మొత్తం మీదే వాడుకోండి.
గున్నా వాళ్ళ మదర్.
జాగ్రత్తగా వెళ్ళండి, మంచి జాగ్రత్త జాగ్రత్త.
గున్నాకే చెప్పండి ఫస్ట్.
నువ్వు వంశీ, నేను వంశీతో నమ్మకం మీద నాకు వంశీ ఎక్కువ నమ్మకం. ఎక్కడ పోతే ఆరుగురు ఒక దగ్గర.
ఇప్పుడు మాకు టికెట్స్ దొరకడం కూడా రీజన్ వీళ్ళ మదరే. వీళ్ళ మదర్ వల్ల మాకు టికెట్స్ దొరికినాయి. సో ఫైనలీ వెళ్ళిపోతున్నాం. అంటే హాయ్ చెప్పు.
హాయ్ అమ్మ, హాయ్ హాయ్.
చలో మళ్ళా. సో గైస్ అందరం లూడో ఆడుతున్నాము, టైం పాస్ కాక ఒక్కొక్కరు ఒక్కొక్క పక్కున్నారు.
Oh my God, daddy, just don't be my baddie.
ఈడు ఇంకో స్పెషల్ పర్సన్, సినిమాలో మునుగుతాడు. ఏ లూడో లేదు, ఏది ఏం లేదు, ఎవరి గేమ్ అలాగన్నట్టు నా గేమ్ నాది ఉన్నది. లూడో ఆడి టైం పాస్ చేస్తున్నాం మేమంతా. ఇంకే పని పాటలు ఏం లేవారా మీకు?
అందుకే తిరుగుతున్నాం.
చెప్తా ముఖాలు ఒక్కొక్కరు. సో గైస్ అమ్మ, ఏం యాక్టింగ్ చేస్తున్నావు నేను వండుకున్నట్టు. ఈడే మెయిన్ అన్ని. ఏమైందిరా వంశీ? అగో ఈడు. అరే పాపం మండుకొని వచ్చు కదరా, ఎందుకు అట్లా చేస్తు?
నైట్ అంతా వండుకోకుండా ఉంటారు కదా.
ఏమైందిరా?
నన్ను ఇగో వీరబాబు గారు లేపిండు, నువ్వు మనిషి పండుకొని ఉంటే.
ఒప్పని ఫస్ట్ నేను గున్నలు వేసినాము, తర్వాత అసలు ఫస్ట్ రానిత్ మీద వేద్దాం అనుకున్నాం వంశీ, బట్ ఫెయిల్డ్ అయిపోయింది, నీ మీద వచ్చేసింది. I'm sorry.
Night మీరు కూడా వండుకుంటారు.
సో గైస్ ఇట్లా నా ఫాల్ట్ అయితే ఏం లేదు, మొత్తం ఈడే. నేను ఇప్పుడే లేచిన, లేచి బ్రష్ చేసుకున్నా, ఏమైనా తిందామని చూస్తే ఏం వస్తలేవు. మా వాళ్ళు ఏమో టిఫిన్లు తిన్నారు, దోశలు తిన్నారు, అన్నీ తిన్నారు. అగో పైన. అరే సోను, ఏ సోను,
ఏం తిన్నారా?
నేనేం తినలే,
తమాషాలు లేక ఏం తిన్నారు చెప్పు. నేను వండుకున్నాక నాకు తెలుసు ఇలా కడుపులు నొవ్వా నన్ను లే.
సమోసా తిన్నా.
మెయిన్ అగో ఈడు మెయిన్ క్యాండిడేట్ ఫోన్ అప్పుడు లేపని కూడా లేపుతలేడు, తింటావా అనే సుమ్మి అని కూడా లేపుతలేడు. ఆగం ఆగం చేసిరు. నేను 9 గంటలకు లేచిన. నైట్ ఫుల్ చలి పెట్టింది. వణుకుడు వణుకుడికి ఇటు అటు కాక అని వండుకున్నా.
అవు నల్గొండకి ఎన్ని గంటలు పడుతుంది?
ఈడు ఇంకా పెద్ద బేవర్సోడు, పెద్ద బేవర్సోడు.
బ్యాటింగ్ చేస్తున్నా.
మావాడు ఇప్పుడే లేచిండు, మా తమ్ముడు గాడు కూడా లేచి. ఇప్పుడు ఆయనకి బ్రష్ లేదు, మెయిన్ పాయింట్ బ్రష్ లేదు.
10?
ఆడు బ్రష్ చేయాలంటే ఇప్పుడు పేస్ట్తో బ్రష్ చేస్తాడు.
నైట్ 10కా?
పూరా పేస్ట్తో ఇది చేసుకొని వచ్చి
నేను ఒక 5 గంటలకు అట్లా అనుకుంటున్నాం స్టార్ట్.
నార్మల్ చేసుకొని వచ్చేస్తావా?
ఒకరికి సరే ఒక 3 గంటలకు అట్లా పోతాము.
సరే వాడు. ఇంకొంచెంసేపు అయితే మేము ఏ స్టేషన్లో దిగుతామో మీకు చూపిస్తా.
నైట్ ఆ నుంచి direct దర్శనం చేసుకొని రూమ్కి వెళ్ళిపోవాలి అట్లా.
అండ్ then వీడియో అయితే కంపల్సరీ చెప్తున్నా, ఎండ్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది నేను ఎక్కడికి పోయినా అనేది.
మంచిగానే తింటున్నావు కదనే. అయ్యి
మీలాగైతే ఇడ్లీలు దోశలు తినలే నేను. వండుకో మంచిగా మళ్ళీ నన్ను వండబెట్టిరు కదా. మీరు తినేది తిన్నారు. 50 రూపాయల దోశ ఇడ్లీలు. ఈ పూరం పోకడు అయితే ఫస్ట్
నువ్వు అనుకోమన్నా నేను మరా నువ్వు అనుకోమన్నా
లేపక మాట్లాడకరారా.
లేపే అర్థం చూసినాం మేము.
ఈడు ఇంకా పెద్ద తిన్నాడు.
అయ్యా ఈ మంచి అరే 50 రూపాయలు జల్దీ తీసుకో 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 అన్నానంట.
మనం ఇద్దరం మీద తినలేదంటే ఈడ.
అరే మళ్ళీ నేను తిన్నానా? అరే వంశీ వడానా సమోసా అట్లా చెప్పు, వడా గిడా అని అంటుంది చూడు.
దొంగగానివిరా నువ్వు, దొంగన బట్టగాళ్ళు మీరు. మీతో మిమ్మల్ని నమ్మ అస్సలు నమ్మ. తిండికాడ విషయం అస్సలు నమ్మ.
సిగరెట్ల కాడ నమ్మకు నన్ను.
నేను ఎలా నమ్మరా నిన్ను?
అయ్యా ఎందుకు?
నన్ను మోసం చేసి మీరు తిన్నారు. నీళ్ళు కూడా 2-3 బాటిల్ తాగిరు, ఒక బాటిల్ మిగిలింది లాస్ట్ది.
అయ్యో పాడుకోవడం ఎందుకు తెలుసు. ఏంది
బాయ్ బాయ్ రా. పచ్చ పొట్టేసిన అంటే పాట కూర్చున్న వాడు కిటికీ కాడ నించొని. సోను పచ్చ పొట్టేసిన అని పాట పాడుతుండు కిటికీ కాడ నించొని.
పచ్చబొట్టు వేసినా ఇగో ఇంత పెద్దది అంతే.
ఎవరికి వేస్తున్నావురా పచ్చబొట్టు?
ఇగో సుమిత్ర గిఫ్ట్ ఇది.
అమ్మో
షిప్పుని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో?
సుమిత్రది
హలో
నిజంగా ఫ్లేవర్ ఫ్లవర్.
హలో
సుమిత్ర ఫ్లవర్ ఇచ్చిండే అప్పుడు.
హలో
అది పచ్చబొట్టు వేయించుకున్నావా?
కాదు మగధీర సినిమాల 400 సంవత్సరాలు వెనకాల ఉంటుంది చూడు, గుడి కింద అదే.
ఆ, అవునా?
మళ్ళా ఏ నాకు సిగ్గు అవుతుంది.
సచ్చినోడా.
రీల్ తీయమన్నా తీస్తా.
అయ్యా మీరు ఇద్దరు ఎందుకు కొట్లాడుకుంటున్నారు?
నేను ఈడ రీల్ తీస్తా అన్నారా? అయితే జుట్టు అంతా ఇట్లా ముంగడికి వేసుకో, గాలి వచ్చినప్పుడు ఇట్లా ఎగురుతుంది అంట. ఇలా చెప్తున్నా. మీరు అన్ని ఎగతాళి మాటలు మాట్లాడు, ఏ సక్కమైన
నువ్వు తీసిన నీళ్ళు మొత్తం నేను చెప్పినా, మళ్ళీ నాకు చెప్తున్నావు.
తీసింది మాత్రం నేనే మళ్ళా.
తీసింది నువ్వైతే చెప్పింది నేనే కదా, ఎట్లా తీయాలో.
ఏ లోవరాలో పిల్ల బచ్చగాని విలో.
అవు.
సరే సరే, జుట్టు మంచిగా వేసుకో.
నువ్వే చెత్తగా, నువ్వు పెద్ద దరిద్రంగా, నువ్వు పక్కన ఉంటే ఎప్పుడు దరిద్రమే.
ఓ టమాటా చారుగుడి పతంగ్. టమాటా. ఓ గుడబాయ్
గుణబాయ్ మొత్తం కటింగ్
మా అందరు దాంట్లో
డీసెంట్ అని అంటే నేను ఒక్కనే.
గుణ ఒక్కడే మంచోడు.
మళ్ళీ నేను లంగా అన్న.
లంగా. నువ్వు మెయిన్.
అయ్యో దోశలు అయితే మంచిగా తిన్నాడు ఈడు ఈడు ఈడు.
పెట్టుకున్నావో ఈడు ఇడ్లీ దోశ తిన్నాడు వాడు.
ఓ టమాటా ఆడా.
ఐసులు ఇట్లనే చేస్తారు.
అయ్యో.
వీళ్ళది పని పాట ఏం లేదు వీళ్ళకి.
ఏంది?
స్టేషన్ అయితే ఇంకా రాలేదు. సో మా వాళ్ళు టైం పాస్ చేస్తారంటే దిగుదామంటే దిగినా. ఏం చేస్తుర్రా, ఏం చూస్తుర్రా గుంపులా? అరే ఏం చేస్తుర్రా?
పలానా వీడియోలు చూస్తూ
ఛీ, ఎంత గలీజ్గా ఉన్నారా మీరు.
అట్లా చెప్పకూడదు, మన నిజం అనుకుంటారు మళ్ళీ మనం గలీజ్.
ఛీ, నిజంగా చాలా పెద్ద గలీజాలు మీరైతే. మీరు అందరు.
చూసుకో, రీల్ చూస్తున్నాము.
నీ గురించే నువ్వు ఏ పెద్ద పెద్ద రీల్ స్టార్ కదా.
ఇంకో వేసుకో సిటీస్లో.
సో గైస్ ఏం చేయాలి ఏం అర్థమైతలే.
అవి లోపల కాళ్ళు
అరే డేరీ చేస్తావా సోను? నీకు డేరిస్తా.
ఆ ట్రైన్ కూడా పోయి వండుకో మళ్ళా.
ఏంది ప్రపోజ్ చేయాలా?
అవో అది కాదు, నువ్వు ఆ బోర్డు చూడు, ఆందాక పోయిరా.
సరే ఒక మాట చెప్తావు, ఇప్పుడు నేను నీకు డేర్ ఇస్తున్నా, అడ పోయి ఓన్కైనా పోయి ప్రపోజ్ చేయి, మన వాళ్ళకి తప్ప.
ట్రైన్ పోతున్నాడు.
చీ, నాకేం పట్టింది, అబ్బుగాడు చచ్చిపోతాడు.
మళ్ళా మళ్ళీ నేను ఎట్లా చేస్తా
వస్తుంది అనుకుంటారా మనది కాదు అది.
పో ఆందాక పోయిరా పో.
అనుకుంటున్నావు?
వస్తుందిరా అది, అందుకే చెప్తాను.
ఫుల్ బాటిల్ ఆడబెట్టు, పోయేసి వస్తా.
వా వా ఊదు ఊదు.
తాగుడు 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 తప్ప మీకు ఏ చింత ఉండదు. లైఫ్లో ఏదైనా సాధిద్దాము, ఏదైనా సంపాదిద్దామని లేదు.
లేదు
ఫైనల్లీ అయితే స్టేషన్లో దిగినాము. ఆటోకేమో మాకు తమిళ రాదని చెప్పి 50 రూపాయలు తీసుకుందామని చూస్తారు. 30 రూపాయలు కిరాయికి 50 రూపాయలు తీసుకుంటాడు తమిళ మాట్లాడనీకేమో మాకేమో వస్తలేదు. మా చెల్లెనేమో రాలే. అరే నువ్వు తమిళ కానీ కదరా మాట్లాడితే ఏమవుతుందిరా?
నాకు తమిళ వచ్చా? ఖాళీ 2-3 మాటలు వచ్చు. తోడియా తోడియా మంగనే అంతే, అది తెలుసు కదా.
మా గుణ కష్టపడి ఇట్లా ఇషారాతో ఆటో అయితే ఎక్కువ వచ్చేసినాం. ఇక రూమ్ అయినాక ఆ తర్వాత వీడియో కంటిన్యూ చేసాం.
సో గైస్, అందరూ వండుకుర్రు. అగో ఇక్కడ ఇద్దరు ఇట్లా ఉన్నారు. ఇప్పుడు మీరు తిండి లేపుతాం.